Hi friends, welcome to Orey Macha YouTube channel. Sri Lanka Bharat మధ్య వన్డే సిరీస్ ప్రారంభమవుతుంది. తొలి వన్డేలో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఓడిఐ సిరీస్ యొక్క పూర్తి షెడ్యూల్ ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీమిండియా వచ్చేసరికి ప్రజెంట్ శ్రీలంక పర్యటనలో ఉంది. శ్రీలంకలో వచ్చేసరికి ఇప్పటికే టీ ట్వంటీ సిరీస్ అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది టీమిండియా. అదేవిధంగా శ్రీలంక మాత్రం అయితే మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో మూడు మ్యాచ్లో మూడు మ్యాచ్లు మన టీమిండియా గెలిచి టీ ట్వంటీ సిరీస్ని అయితే క్లీన్ స్వీప్ చేయడం జరిగింది త్రీ టూ జీరో తోటి. అయితే ఇప్పుడు టీ ట్వంటీ సిరీస్ కంప్లీట్ కావడంతోనే ఇప్పుడైతే ఓడిఐ సిరీస్ అయితే ప్రారంభం అవుతుంది. ఓడిఐ సిరీస్ వచ్చేసరికి ఆగస్టు సెకండ్ నుంచి అయితే ఓడిఐ సిరీస్ అయితే ప్రారంభమవుతుంది. ఓడిఐ సిరీస్ యొక్క పూర్తి షెడ్యూల్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, మ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అయ్యే ఎప్పుడు స్టార్ట్ కాబోతుంది అనే డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ముందుగా తొలి వన్డే వచ్చేసరికి ఆగస్టు రెండున కొలంబో వేదిక తొలి వన్డే జరగనుంది. అదేవిధంగా ఆగస్టు ఫోర్త్న సెకండ్ వన్డే జరగనుంది. ఆగస్టు సెవెంత్న కొలంబో వేదికగా మూడో వన్డే జరగనుంది. ఈ మూడు మ్యాచ్లు కూడా మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకైతే ప్రారంభం కానుంది భారత్ కాలమాన ప్రకారం అయితే. ఓవరాల్గా మూడు ఓడిఐలు కూడా కొలంబో వేదిక అయితే జరగనున్నాయి. అయితే ఈ వన్డే సిరీస్లో వచ్చేసరికి భారత్ స్టార్ ఆటగాళ్ళైన రోహిత్ శర్మ, అదేవిధంగా విరాట్ కోహ్లీ మాత్రమైతే ఈ ఈ ఓడిఐ సిరీస్తోనే రీఎంట్రీ ఇవ్వనున్నారు. గత టీ ట్వంటీ ప్రపంచ కప్లో అద్భుతంగా రాణించిన ఇద్దరు ప్లేయర్లు టీ ట్వంటీ కెరీర్కి అయితే గుడ్ బై చెప్పి ఓడిఐ సిరీస్కి అయితే రావడం జరుగుతుంది రీఎంట్రీతో. వీరితో పాటు కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ కూడా, కుల్దీప్ యాదవ్ కూడా ఈ ఓడిఐ సిరీస్తోనే రీఎంట్రీ ఇవ్వనున్నారు. అదేవిధంగా శ్రీలంక విషయానికి వచ్చినట్లయితే శ్రీలంక టీ ట్వంటీ జట్టు ఏ విధంగా ఉందో ఆల్మోస్ట్ అదే జట్టు అయితే కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓడిఐ సిరీస్లో కూడా రీసెంట్గానే వార జట్టును కూడా ప్రకటించడం జరిగింది. అయితే తొలి వన్డేలో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనే విషయాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా టీమిండియా విషయానికి వచ్చినట్లయితే ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ ఓపెనింగ్ పొజిషన్లో బరిలో దిగనున్నారు. మిడిల్ ఆర్డర్లో వచ్చేసరికి విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ మిడిల్ ఆర్డర్లో రానున్నారు. కేఎల్ రాహుల్ వచ్చేసరికి వికెట్ కీపర్ పొజిషన్లో దిగుతారా లేకపోతే నార్మల్ ప్లేయర్గా దిగుతాడా అయితే చూడాలి. ఒకవేళ వికెట్ కీపర్ పొజిషన్లో బరిలో దిగితే రిషబ్ పంత్ అయితే రెస్ట్ ఇవ్వనున్నారు. అయితే నార్మల్ ప్లేయర్ల బరిలో దిగితే రిషబ్ పంత్ వికెట్ కీపర్ పొజిషన్లో బరిలో దిగి అప్పుడు శివన్ దుబేను పక్కన పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఈ పొజిషన్లో ఒకరినే కొంచెం మార్పు చేపే అవకాశం అయితే కనిపిస్తుంది. శివమ్ దూబే, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్, మహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్లో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే టీమిండియా అన్ని విభాగాల్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఒకే ఒక చేంజ్, మరి కే రిషబ్ పంత్ ఆడితే ప్లేయింగ్ లెవెన్ ఒక తీరుగా ఉంటుంది, ఆడకపోతే ప్లేయింగ్ లెవెన్ ఒక తీరుగా ఉంటుంది. ఈ ఒక్క మార్పుతోనే టీమిండియా మాత్రం అయితే తొలి వన్డేలో బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా శ్రీలంక ప్లేయింగ్ లెవెన్ విషయానికి వచ్చినట్లయితే ఆల్మోస్ట్ టీ ట్వంటీ జట్టు ఎలా ఉందో ఓడిఐ జట్టు కూడా అలాగనే ఉంది. మా అంటే ఒకటి రెండు మార్పులతోనే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది శ్రీలంక ఫస్ట్ ఓడిఐలో వచ్చేసరికి. ఓవరాల్గా శ్రీలంక ప్లేయింగ్ లెవెన్ విషయానికి వచ్చినట్లయితే ఈ విధంగానే ఉంది. ఫస్ట్ నిశా నిశాంక, కుశాల మెండిస్, సదీర సమర విక్రమ, కమిందు మెండిస్, చరిత్ర అసలంక, దునిత్ వేలంగ, వనిందు హసరంగ, చమీక కరుణరత్నే, మహేష్ తీక్షణ, అసితో ఫెర్నాండో, మహమ్మద్ సిరాజాతో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఆల్మోస్ట్ టీ ట్వంటీ సిరీస్ ఆడిన వాళ్ళే ఎక్కువగా ఉండడం జరిగింది. ఒక ముగ్గురు ప్లేయర్ తప్ప ఆల్మోస్ట్ టీ ట్వంటీ జట్టు ఎలా ఉందో శ్రీలంక అయితే ఓడిఐ జట్టు కూడా ఆడే విధంగా ఉంది. మరి తొలి వన్డే వచ్చేసరికి ఆగస్టు సెకండ్న కొలంబో వేదిక అయితే జరగనుంది. ఈ కొలంబో పిచ్ రిపోర్ట్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఇంకా అప్డేట్ మాత్రం అయితే ఎలాంటి అప్డేట్ రాలేదు పిచ్ రిపోర్ట్కి సంబంధించి. అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.